బుల్లితెర సీరియల్స్ లో చైల్డ్ ఆర్టిస్టులుగా రాణిస్తున్న కొంతమంది చైల్డ్ ఆర్టిస్ట్ మదర్స్ ని ఈ వీడియోలో మనం ఒక లుక్ వేద్దాం కార్తీక దీపం టూ చైత్రలక్ష్మి విత్ హెర్ మదర్ జాబిల్లి కోసం ఆకాశమల్లే సీరియల్ యాక్ట్రెస్ విత్ హెర్ మదర్ నాగపంచమి సీరియల్ యాక్ట్రెస్ శ్లోక విత్ హెర్ మదర్ రామా సీత సీరియల్ యాక్ట్రెస్ విత్ హెర్ మదర్ మళ్ళీ సీరియల్ చైల్డ్ ఆర్టిస్ట్ సాయి వేదా విత్ హెర్ మదర్ వంటలక్క సీరియల్ చైల్డ్ ఆర్టిస్ట్ లావణ్య విత్ హెర్ మదర్ కార్తీక దీపం సీరియల్ హిమా విత్ హెర్ మదర్ నాగపంచమి సీరియల్ సుబ్బు చైల్డ్ ఆర్టిస్ట్ ప్రీ విత్ హీస్ మదర్ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ చైల్డ్ ఆర్టిస్ట్ ఖుషి విత్ హెర్ మదర్ దేవత సీరియల్ చైల్డ్ ఆర్టిస్ట్ ఫ్రూటీ విత్ హెర్ మదర్ కార్తీక దీపం సీరియల్ చైల్డ్ ఆర్టిస్ట్ సౌర్య హెర్ మదర్ చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి